చాలాసార్లు మనకు తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అదేంటంటే కొన్ని పర్టిక్యులర్ సామాజిక వర్గాలు ఉంటాయి కదా, వాటి పేర్లను పలకడం అనేది చట్టపరంగా నేరం అవుతుంటుంది. తెలియకుండా మనం చాలా క్యాజువల్గా పిలిచేసే పేర్లు ఒక్కోసారి మనకి తీవ్రమైనటువంటి శిక్షలుగా మారే ప్రమాదం కూడా ఉంటుంది. అలాంటిదే ఒక పర్టిక్యులర్ సామాజిక వర్గం, దూదేకులకు సంబంధించినటువంటి ఒక వర్గం అనమాట. వాళ్ళని చాలా క్యాజువల్గా ఓళ్ళలో పిలిచేస్తుంటారు వాళ్ళు, దూదేకుల వాళ్ళు అంటూ. కానీ అలా పిలవడం అనేది నేరంగా ఇక్కడి నుంచి ఏపీలో పరిగణిస్తారు. దానికి సంబంధించిన పూర్వాపరాలు, అసలు ఎందుకు ఇలాంటి చట్టం వచ్చింది, ఎందుకు అలా పిలవకూడదు, దాంట్లో ఉన్న తప్పు ఏంటి చెప్పడానికి మనతో ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి కీలక నేత దస్తగిరి ఉన్నారు, షేక్ దస్తగిరి. ఆయన అడిగి తెలుసుకుందాం. దస్తగిరి, అసలు చెప్పండి, ఏంటి ఇది ఇష్యూ ఏంటి అసలు?
సార్ చాలా కన్ఫ్యూజన్ ఏం లేదు సార్. ఈరోజు మీరు ఇంట్రడక్షన్లో కూడా చెప్పారు, దూదేకుల వాళ్ళు అంటే ఏం లేదు కదా సార్. మేము కులం నుంచి ముఖ్యంగా ఏదైతే బీసీ సామాజిక వర్గంలోనో ముస్లింలో సబ్ కాస్ట్గా ఉన్నటువంటి దూదేకుల కమ్యూనిటీ మమ్మల్ని ప్రాంతాల వారీగా నూర్ భాష, దూదేకుల, తర్వాత పింజారి, లదాఫ్ ఇలా పిలుస్తుంటారు. ఇవన్నీ కూడా మేము కుల వృత్తిగా చేసేటువంటి పనికి ఆధారంగా మమ్మల్ని ఆ పేరుతో రావడం జరిగింది. దీంతో ఆంధ్రప్రదేశ్లో మమ్మల్ని నూర్ భాష కమ్యూనిటీగా గుర్తింపు వచ్చింది. ఈ నేపథ్యంలో అయితే మమ్మల్ని కుల వృత్తులను పేరు చేసుకో, సగం సాహెబు, ఇట్లా ఆదా ముస్లిము, పింజారోడా, పింజార్ మొహం, ఇట్లా రకరకాలుగా సమాజంలో కావచ్చు, ఇటు ముఖ్యంగా సినీ ఇండస్ట్రీలోనే ఎక్కువ మమ్మల్ని అసభ్య పదజాలాలతో కొంతమంది డైరెక్టర్లు గతంలో ఏదైతే బ్రాహ్మణ వేషధారణ ఉన్నటువంటి వారిలో పింజారి దాన, పింజారి మొహం ఇట్లాంటి హాస్యాన్ని పలికించే విధానంలో డైరెక్టర్స్, రచయితలు మా కమ్యూనిటీని కించపరిచేటువంటి విధంగా అక్కడ రచన చేశారు. అయితే మేము గతంలో అనేక సందర్భాల్లో సార్ ఈ పేర్లతో ఒక కులం కూడా ఉందని మేము రిక్వెస్ట్ చేశాం గతంలో కూడా. కానీ ఎక్కడ కూడా ఫిలిం ఇండస్ట్రీ కానీ ఫిలిం ఛాంబర్ ఎవరు కూడా స్పందించాలి. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫిలిం ఛాంబర్ ఎదురు కూడా మేము ఇది అయ్యా బాబు ఇలా ఒక కమ్యూనిటీ ఉంది, ఆ కమ్యూనిటీని ఉద్దేశించి మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, మాకు ఆత్మగౌరవాన్ని దెబ్బతిన్న విధంగా కూడా ఇలాంటి కామెడీ చేస్తున్నారు, చేయొద్దని కూడా మేము చాలా సందర్భాల్లో చెప్పినప్పటికీ కూడా ఎక్కడా స్పందించలే. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మాకు కుల పేరుతో దూషిస్తే చట్టపరమైనటువంటి చర్యలు చేపట్టాలని జగన్మోహన్ రెడ్డి గారిని మేము కోరటం జరిగింది. ఆ నేపథ్యంలోనే కూడా ఏదైతే జీవో నెంబర్ 20 రీసెంట్గా ఇవ్వడం జరిగింది. ఇండియన్ పీనల్ కోడ్ యాక్ట్ ప్రకారం 1860 ప్రకారం కూడా ఎవరైతే ఇకపై ఆంధ్రప్రదేశ్లో మా కమ్యూనిటీ మా మనోభావాలు దెబ్బతినే విధంగా, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఎవరైనా సరే మాట్లాడితే వారిని చట్టపరమైనటువంటి చర్యలు చేపట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తర్వులు జారీ చేశారు సార్.
అంటే పింజారి అనేది ఇటువైపు ఉండలేదు, ఆంధ్ర సైడ్ ఇటువైపు పెద్దగా వినలేదు. కానీ ఇప్పుడు ఈ దూదేకుల సాహిబ్ అని పిలవడం అనేది కామన్. అంటే దాంట్లో తప్పు ఏంటనేది ఒక కొంచెం వివరంగా చెప్తారు.
అంటే ఇక్కడ Dudekala అని మీరు పిలిచారు, అది మేము Dudekala కమ్యూనిటీ అందులో ఏం లేదు. దూదేకులోడా, దూదేకులది ఇట్లా ఏకవచనంతో అబ్యూజ్డ్గా. ఇప్పుడు పింజారి అనే పదంలో మా కుల వృత్తి వచ్చేసి మేము అత్యంత వెనకబడేటువంటి వర్గం, దూది నుంచి పత్తిని గింజను వేరు వేరు చేసేదాన్ని దూదేకుల అన్న అదే వస్తుంది, పింజారి అన్న అదే వస్తుంది, నదాఫ్ అన్న అలా వచ్చింది, నూర్ భాష, ఇవన్నీ 4 పదార్థాలు మనం చేసే వృత్తిని ప్రతిబింబించేటువంటి పదాలు అవి. అందులో ఎలాంటి మాకు అభ్యంతరమైనటువంటి పదాలు కూడా కాదు. మా కులం పేరుతో మమ్మల్ని పిలిస్తే మేము సంతోషమే. కానీ సగం సాహిబు, AadhaSaheb అంటే ఇక్కడ కూడా మాకు ఇస్లాం ట్రెడిషన్లో మేము ఉన్నాం, కొంత లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది మాకు. ఏదైతే ముస్లిమ్స్ మాట్లాడిన ఉర్దూ కావచ్చు, హిందీ, ఈ భాష కొన్ని సందర్భాలు రాకపోవడం ద్వారా మమ్మల్ని ఆదా సాహిబు, ఆదా ముస్లిం ఇట్లా అంటారు. దీంతోపాటు కొంత ట్రెడిషన్లో కూడా అక్కడక్కడ ఉన్నటువంటి, కానీ అదంతా కూడా పూర్తిగా అప్డేట్ అయిపోయింది. మా కమ్యూనిటీ కూడా పూర్తి స్థాయిలో ఇస్లాంలో ఉన్నారు, ముస్లిం ఏదైతే తరీకా ఉందో వాటిలో అన్ని చోట్ల ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా మమ్మల్ని కించపరిచే విధంగా తోటి సమాజంలో తోటి సోదరులు కూడా విమర్శలు చేస్తున్నారు. చాలామంది తెలియక అన్న సందర్భాల్లోనే వారికి మేము చెప్పినప్పుడు వెంటనే వారు ఓకే ఇకపై మేము అనము కూడా అన్నారు. కానీ కొంతమంది కావాలనే పదే పదిగే అనే విధంగా చేస్తున్న వారి కోసమే. వాస్తవానికి చెప్పండి, ఈ జో ఈ రోజు కోసం ట్రై చేయలేదు సార్. దాదాపు నా ముందున్నటువంటి చాలామంది నాయకులు కూడా 20 ఏళ్ళగా ఈ జీవో కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు సార్. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే మాకు ఈ జీవో వచ్చింది. ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఇచ్చారో మాకు ఆంధ్రప్రదేశ్లో మాకు ఆత్మ గౌరవాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని గర్వంగా అయితే చెప్తాం సార్.
పింజారి అనేది ఏ ఏరియా అండి, ఎక్కడ పిలుస్తారు అది?
అంటే పింజారి ముఖ్యంగా కర్నూలు, అనంతపురంలో ఉంటుంది సార్. రాయలసీమ ప్రాంతాల్లో కూడా అక్కడ కూడా పింజారితో పాటు నదాఫ్ అని కూడా పిలుస్తుంటారు. కానీ చాలామంది ఇంటి పేర్లు పింజారితోనే, పింజారి అనే ఇంటి పేర్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి. కానీ అది మే కులంతో ఉన్నది. కానీ ఇప్పుడు అంతా కూడా చాలా సందర్భాలు కూడా గతంలో చూడొచ్చు, మన బీసీ సోదరులను కూడా ఇప్పుడు నాయ బ్రాహ్మణుల్ని గతంలో ఉన్నది, అది ప్రభుత్వం వచ్చిన తర్వాత వారిని కులం పేరుతో దూషించకూడదని చట్టం ఏ విధంగా తీసుకొచ్చారు, అలాగే మాకు కూడా అలాగా కులం పేరుతో దూషించొద్దు అనేది మేము తీసుకొచ్చాం సార్. ఇటు మనకి Dudekala అనేది ప్రకాశం, గుంటూరు, కృష్ణ ఇట్లా ఉంటుంది. నూర్భాష కమ్యూనిటీ అనేది కూడా ఈ ప్రాంతం ఉత్తర కోస్తా ప్రాంతంలో మాత్రం నూర్భాష Dudekala. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వంగా వచ్చి తోటి సోదరులు కూడా మమ్మల్ని నూర్భాషగా దూదేకులుగా గుర్తిస్తున్నారు. మమ్మల్ని మా కులం పేరుతో పిలవటం మేమే ఇబ్బందిగా ఫీల్ అవ్వం, కానీ కించపరిచే విధంగా పిలవద్దు అనేది మా
ఎగ్జాక్ట్ ఏంటి దీని కమ్యూనిటీ పేరేంటి?
Dudekala కానీ నూర్భాష కమ్యూనిటీగా.
నూరు భాష. ఒకవేళ ఎవరైనా ఇలా అవమానిస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయి వాళ్ళకి?
అంటే ఏదైతే ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం 1860 యాక్ట్ ప్రకారం కూడా గతంలో ఇదే తరహా జీవోని కూడా నాయబ్రహ్మ సోదరులకు ఇచ్చారు, రజకులకు ఇచ్చారు, భట్రాజ్ కమ్యూనిటీకి కూడా వారికి ఇచ్చారు. ఇండియన్ పీనల్ కోడ్లో ఉన్నటువంటి ఏదైతే కుల దూషణ ఇచ్చే విధంగా దూషణలో ఉన్నటువంటి యాక్ట్ అమలు చేసే విధంగా కూడా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా ఎస్పీలకు అది దానికి సంబంధించి అయితే ప్రస్తుతానికి ఆ యాక్ట్లో ఉన్నటువంటి ఇపై ఎవరైనా మమ్మల్ని విమర్శిస్తే వారిపైన మేము కేసు నమోదు చేసేటువంటి పరిస్థితి ఆధారంగా ఉండే అవకాశాలు ఉన్నాయి సార్.
శిక్ష అదే పరిస్థితి. ఇకపై దూదేకులు అనే పదాన్ని కాస్త అసభ్యకరంగా లేదా అవహేళన చేస్తూ వాడితే కనుక శిక్షలు తప్పు అనేది దస్తగిరి చెప్తున్నారు. అదేవిధంగా ముస్లింలకు సంబంధించినటువంటి ఏదైతే అభ్యున్నత ఉందో అదంతా ఖచ్చితంగా మాకు ఇటీవల కాలంలో ఈ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి కల్పించారనేది ఆయన మాటగా చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ ABP దేశం.